పవన్ కల్యాణ్ అంటే లోకల్ అనుకుంటివా, నేషనల్ గురు అన్నట్టుగా దూసుకుపోతున్నారు ఏపీ డిప్యూటీ సీఎం. ఒకప్పుడు ఆయన చర్యలు ఊహాతీతం, మాటల్లో మహా ఉద్రేకం, ప్రత్యర్థులకు అదే మహా ఊతం. కానీ ఇప్పుడు ఆయన చర్యలు సనాతన ధర్మం, మాటల్లో మహా ఉద్వేగం, ప్రత్యర్థులకు అంతుబట్టని తత్వం. కేవలం ఐదు నెలల్లోనే ఆయనలో ఇంత మార్పు కనిపిస్తోంది. ఆయన మాటల్లో నేర్పు వినిపిస్తోంది. ఆయన పనుల్లో ఓర్పు స్పష్టంగా తెలుస్తోంది. ఆయన పట్టిందల్లా బంగారమవుతోంది. ఇప్పుడు ఏపీలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో సంచలన విజయం సాధిస్తే మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట ఘన విజయం నమోదవడం మరో విశేషం. అందుకే ఇప్పుడు పవన్ ను పాన్ ఇండియా పొలిటికల్ స్టార్ గా బీజేపీ చూస్తోందా? రాబోయే ఎన్నికల్లో పవనే బీజేపీకి బ్రహ్మాస్త్రంగా మారబోతున్నారా?
नहीं आंधी है।
ఇప్పుడు పవన్ కల్యాణ్ చాలా భిన్నంగా కనిపిస్తున్నారు. ఆ భిన్నత్వంలోనే ఏకత్వాన్ని చూపిస్తున్నారు. సనాతన ధర్మమే తన ఊపిరి అని ప్రకటించి సనాతన ధర్మ పరిరక్షణ కోసం కట్టుబడి ఉన్నానని శపథం పట్టి హిందూ ధర్మం జోలికొస్తే ఊరుకోనని సవాల్ చేసి రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టి రాష్ట్ర రాజకీయాల నుంచి దేశ రాజకీయాల్లోనూ తన ముద్ర చూపించి ఏ పవన్ నహి హై ఆంధీ హై ఆంధీ అన్న ప్రధాని మాటల్ని నిజం చేస్తూ తుఫాన్లా దూసుకుపోతున్నారు A P deputy C M Pawan Kalyan.
ఈ దేశం సెక్యులర్ దేశమే అయితే ఒక మతానికి ఒక న్యాయం, ఇంకో మతానికి ఇంకో న్యాయం ఏంటి? సెక్యులరిజం అంటే అందరినీ సమానంగా చూడటం కదా. మస్జిదుల మీద కంట్రోల్ లేదు, కంట్రోల్లో పెట్టుకోదు ప్రభుత్వం. చర్చిల మీద కంట్రోల్ పెట్టుకోదు ప్రభుత్వం. హిందూ దేవాలయాల మీద ప్రభుత్వ నియంత్రణ ఏంటి? దీని మీద మాట్లాడాలి అని అంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ రోజున దీనిని మేము పరిశీలిస్తాం, దీన్ని అధ్యయనం చేస్తాం, దీంట్లో లోతుపాతులు తెలుసుకుంటాం.
A P deputy C M Pawan Kalyan నాటి పవర్ స్టార్ కాదు, నాటి ఆవేశం లేదు, నాటి ఉద్రేకం లేదు, ఆనాటి తడబాటు లేదు, ఆనాటి అయోమయం లేదు. తనేంటో తన పనుల ద్వారా ప్రజలకు చెప్తున్నారు. రాజకీయంగా తనేంటో తన వెంట నడిచే క్యాడర్కు స్పష్టత ఇస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో ఆయన ఎక్కడకు వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇదంతా కేవలం ఈ ఐదారు నెలల కాలంలోనే ఎలా సాధ్యమన్నదే ఇప్పుడు విశ్లేషకులకు కూడా అంతు చిక్కని ప్రశ్న. మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు గాను రెండు వందల ఇరవై తొమ్మిది స్థానాల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించి అధికారపక్షంగా అవతరించింది. ఏపీలో జరిగిన ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించి దేశవ్యాప్తంగా పాపులర్ పొలిటీషియన్ గా మారిన పవన్ కల్యాణ్ ప్రధాని మోదీ చెప్పిన ఏ పవన్ నహి హై ఏ ఆంధీ హై ఆంధీ అనే డైలాగ్తో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నారు.
और ये जो यहाँ दिखता है ना ये पवन, ये पवन नहीं, ये आंधी है।
మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో బీజేపీ స్టార్ క్యాంపెయినర్గా ఎన్డీఏ తరపున రంగంలోకి దిగిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీ పెద్దలు తనపై ఉంచిన నమ్మకాన్ని వందకు వంద శాతం నిలబెట్టుకున్నారని చెప్పాలి. ఎన్డీఏ అభ్యర్థుల తరపున మహారాష్ట్రలో పవన్ ఎన్నికల ప్రచారం నిర్వహించిన షోలాపూర్, బల్లాపూర్, డెగ్లూర్, పూణే, లాతూర్ ప్రాంతాల్లో బీజేపీ విజయం సాధించడంతో మరోసారి పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా నిలిచారు. దీంతో పవన్ అంటే లోకల్ అనుకుంటివా, నేషనల్ అంటూ పవన్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ట్రెండ్ చేస్తున్నారు. మహారాష్ట్రలో గెలిచిన బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఏ పవన్ నహి హై ఆంధీ హై అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో పవన్ ప్రచారం బీజేపీ పార్టీకి, ఎన్డీఏ మెజార్టీకి కీలకంగా మారింది. పవన్ ప్రచార బరిలోకి దిగింది కేవలం రెండు రోజులే. కానీ ఆయన పర్యటించిన, ప్రచారం చేసిన ప్రతి నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థులు విజయం కాదు, భారీ విజయం సాధించారు. సో మహారాష్ట్ర విజయంతో బీజేపీకి సౌత్లో పవన్ రూపంలో ఒక స్టార్ క్యాంపెయినర్ దొరికినట్లే అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికే తమిళనాడులో పవన్ సనాతన ధర్మంపై చేసిన ప్రసంగాలు ప్రజల్లోకి బాగా వెళ్లాయి. తమిళనాడు ఎన్నికలకు కూడా పవన్ కళ్యాణ్ని బీజేపీ ఆయుధంగా వాడే అవకాశం కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఏం మాట్లాడినా రాజకీయంగా అదో సంచలనమవుతోంది. లడ్డూ కల్తీపై పవన్ చేసిన హడావుడి నేషనల్ వైడ్ గా చర్చకు దారితీసింది.
శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు రామజన్మ అయోధ్య రామ రామ మందిరం కోసం. దానికి కూడా వీళ్ళు లక్ష వన్ ల్యాక్ లడ్డు, లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు, లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఆ రా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు వెళ్ళి, టీటీడీ లడ్లు వెళ్ళి, ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది ఈ రోజున.
కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, సనాతన ధర్మం, అయోధ్య రామాలయం వంటి అంశాల్ని బీజేపీ ఇప్పుడు గట్టిగా ప్రస్తావించడం లేదు. కానీ పవన్ కల్యాణ్ మాత్రం ఈ అంశాలతోనే ప్రచారం నిర్వహిస్తున్నారు. కేవలం మహారాష్ట్రకే పవన్ పరిమితం కావడం లేదు. జమిలి ఎన్నికలొస్తే ఒకే ఎజెండాతో ముందుకెళ్లాల్సిన పరిస్థితుల్లో ఏపీ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ను సనాతన ఆయుధంగా వాడబోతున్నారన్న చర్చ జరుగుతోంది. మహారాష్ట్ర ఎన్నికలతో బీజేపీ పార్టీకి మంచి బ్రాండ్ అంబాసిడర్ లభించినట్లయిందన్న భావన బీజేపీ వర్గాల్లో కనిపిస్తోంది. అంతేకాదు, గతంలో కనిపించిన ఆవేశం ఇప్పుడు ఆయనలో కనిపించడం లేదు. నెల కిందట అత్యాచార ఘటనలపై ఆయన స్పందించిన తీరు ఏపీ రాజకీయాల్ని కుదిపేసింది. కానీ ఇప్పుడు ఆవేశంతో కాకుండా ఆలోచనతో మాట్లాడుతున్నారు. ఆర్జీవీ అరెస్టు పైన పవన్ కూల్గా మాట్లాడిన విధానం ఆయనలో రాజకీయ పరిణితికి అద్దం పడుతోందంటున్నారు విశ్లేషకులు.
హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా చెప్తా ఉన్నాను, మీరు మంత్రి, మీరు హోమ్ మినిస్టర్, మీరు నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రినే, నేను అటవీ శాఖ మంత్రిని, పర్యావరణ శాఖ మంత్రిని, హోం మంత్రి శాఖ మీరు బాధ్యత బాధ్యత వహించండి. నేను హోంశాఖ తీసుకున్న పరిస్థితులు వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మమ్మల్ని విమర్శించే నాయకులకి అందరికీ నేను మనం చెప్తున్నాను ఈ రోజున, ఇలాగే మీరు తీసుకో తీసుకొస్తా ఉండండి, మీరు నిశ్చలంగా ఉండండి, ఏం చేయకుండా హోం బాధ్యతలు కూడా తీసుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. Let the police <laughs> do their job, let me do my job. నా పని నేను చేసుకుని వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా. అంటే నేను అంటే నేను లా ఒక ఒకటి లా అండ్ ఆర్డరు హోమ్ నేను నేను చేయట్లేదు.
పోలీసులు కళ్ళు కప్పి వాళ్ళు అంత ఇదిగా తప్పించుకోగలుగుతున్నారా?
సో మీరు ఇది ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగాలి, కరెక్టే.
అంటే అట్లా కాదండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మీరు ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు.
అలాగే ఇప్పుడు నేను పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను. అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్గా ఏం జరుగుతుందో ఒకసారి మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా, కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి.
సమిష్టి బాధ్యత కదా సార్.
ప్రస్తుతం పవన్ ఢిల్లీలో ఏపీ అభివృద్ధితో పాటు తన శాఖలకు సంబంధించిన నిధుల కోసం వరుసగా కేంద్ర మంత్రుల్ని కలుస్తున్నారు, చర్చిస్తున్నారు. అలాగే ప్రధాని మోదీతోనూ భేటీ అయ్యారు. మహారాష్ట్రలో ప్రచారం బాగా చేశారని పవన్ కు మోదీ కితాబిచ్చినట్టుగా తెలుస్తోంది. సో పవన్ కేవలం ఆంధ్ర రాజకీయాలకే కాకుండా నేషనల్ వైడ్ గా కీలక పొలిటీషియన్ గా మారే అవకాశం స్పష్టంగా కనిపిస్తోందని చెప్తున్నారు. మహారాష్ట్ర తరహాలోనే త్వరలో జరగబోయే ఢిల్లీ, బీహార్ ఎన్నికల్లోనూ పవన్ ను బరిలోకి దింపే అవకాశం ఉంది. ఒకవేళ బీహార్లో కుదరకుంటే డెఫినెట్ గా ఢిల్లీలో మాత్రం బరిలోకి దింపే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఢిల్లీలో తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండడమే కాదు, అక్కడ తెలుగు సంఘం కూడా ఉంది. గతంలో కూడా ఏపీ నుంచి చంద్రబాబు, వెంకయ్య నాయుడు ఢిల్లీ ఎన్నికల్లో ప్రచారం చేశారు. సో సౌత్ ఇండియాలో బీజేపీ ఎదగడానికి పవన్ రూపంలో ఓ మంచి గేట్వే దొరికిందంటున్నారు విశ్లేషకులు. అలాగే పవన్ చరిష్మా బీజేపీ పార్టీతో పాటు ఏపీ అభివృద్ధికి కూడా ఉపయోగపడితే ఏపీ ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయి. మరైతే చూడాలి మున్ముందు power star pan India political star గా తన మార్కును చూపించబోతున్నారా అన్నది.